హాయ్ అండి, welcome back to our channel Sunita home. చూసారా, పాలతోని బెల్లం తాలికలు చేసుకుందాం. సగ్గుబియ్యం ఇవి నానబెట్టానండి ఒక గంట ముందు. ఓకే, ఎలా చేయాలో చూద్దాం. ఇంకటండి, మందపాటి గిన్నె ఒకటి పెట్టుకుందాం, వెలిగించుకుందాం స్టవ్. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకున్నానండి, పాలు వేసుకుందాం. 2 గ్లాసులు పాలండి. ఇంకా ఈ గ్లాస్తోని 2 గ్లాసులు పాలు. బియ్యం పిండి, ఆడించిన పిండి అండి మాది. ఇంకోటి బియ్యం పిండి హాఫ్ గ్లాస్ వేసుకుందాం. ఈ గ్లాస్ పూర్తిగా బెల్లం వేసుకుందాం అండి. చూసారా బెల్లం, ఇది పాకం బెల్లం అండి, అందుకనే స్టవ్ వెలిగించుకొని. ఇంకోటి చూసారా, పావు గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసుకుందాం. బెల్లం బాగా కరిగిపోవాలండి, ఎందుకంటే ఏమైనా ఉంటాయి కదా డస్ట్, అది వడకట్టుకుందాం. చూసారా, ఈ గ్లాస్తోని అర గ్లాస్కి ఎక్కువ తీసుకున్నాను పిండి, జల్లించుకుందాం. ఇది ఆడించిన పిండి అండి, అందుకు జల్లించుకోవాలి కంపల్సరీ. చూసారా, పాలు మరిగిపోయి ఇప్పుడు వేడి పాలు కొంచెం ఒక అర గ్లాస్ ఎక్స్ట్రా వేసాం కదండి ఇందాక, తీసుకుందాం. పావు గ్లాసు కన్నా తక్కువ వేసాను కదా ఎక్స్ట్రా, అది కొంచెం తీసుకొని ఉంచుకుందాం సైడ్కి. సగ్గుబియ్యం 3 స్పూన్లు నానబెట్టానండి, ఇందులో వేసుకుందాం. తాలికల కోసం కలుపుకుందాం. బెల్లం సిరప్ వడగట్టుకొని తీసుకుందాం పిండి కలుపుకోవడానికి. వేడి వేడిది చూసారా, హాఫ్ గ్లాసు పిండి కలుపుకుందాం. వేడి పాలు వేసుకొని, ఒకసారి వేసుకున్నామంటే ఎక్కువ పాలు అవ్వదండి, కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది, కరెక్ట్ సరిపోయినట్టు. బెల్లం పాకం వేద్దాం. బెల్లం పాకం వేస్తే కొంచెం స్వీట్ ఉంటుంది కదండి, అందుకోసం. కొంచెం వేడిగా ఉన్నాయి పాలు, అందుకోసం అనేసి స్పూన్తో కలుపుతున్నానండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకుందాం. చూసారా, సగ్గుబియ్యం ఉడికిపోయి, మనం నానబెట్టుకున్నామంటే గంట ముందు బేగ ఉడికిపోతాయండి. చూసారా, ఇప్పుడు మనం తాలికలు చేసుకుందాం. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. చిన్న నెయ్యి అంటించుకొని చూడండి, ఇలా చేసుకోవాలి. ఇంకోటండి, ఇలా చేసుకోవాలి పాల తాలికలు. చూసారా, అంతేని, చాలా సింపుల్ అండి. ఇగో ఇంత ముద్ద ఉంచుకుందామండి, పాల్లోని కలుపుకొని పేస్ట్ చేసుకుందాం. ఇంకోటండి, పాల తాలికలు వేసుకుందాం ఇప్పుడు మనం.
వేసుకొని నింపాది కలుపుకుందాం. నెమ్మదిగా కలుపుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతాయి. ఇరిగిపోయి ఆల్రెడీ. ఇందాక మనం ముద్దుంచాం కదండి, అది పాల్లోని మనకి పాలు ఇందాక మిగిలాయి కదా, ఆ పాల్లోనేసి ఇలాగా బట్టి చూసారా. ఇప్పుడు ఇందులో మనం పిండి కలిపి ఉంచుకున్నాం కదండి పాలు, అవి వేసుకుందాం. పిండి కలిపి ఉండలు కట్టకన్నా జాగ్రత్తగా నెమ్మది కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూద్దామండి, మరి ఉడికిపోయింది చూసారా, ఉడుకుతుంది, ఉడికిపోయింది, అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందామండి. చూసారా యాలకుల పౌడరు. తాలికలు ఉడికాయో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇవి మన స్పూన్తో జస్ట్ ఇలాగ అన్నామంటే తెలిసిపోద్దండి. కట్ చేస్తే కట్ అయిపోయిందంటే ఉడికిపోయినట్టని. చూసారా, బెల్లం పాకం వేసుకోవాలండి. బెల్లం పాకం బాగా చల్లారాలి. చూసారా, స్టవ్ బంద్ చేసుకోవాలి కంపల్సరీ. బంద్ చేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. బెల్లం పాకం ఇలాగ వడకట్టుకోవాలి. బెల్లం పాకం వేసాం కదండి, చూసారా బెల్లం పాకం వేసాను. బెల్లం పాకం బాగా చల్లగా అయిన తర్వాత వేసుకోవాలండి. ఇకటి బాగా చల్లగా అయింది, చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. ఇది స్టవ్ బంద్ చేసుకొని ఉంచుకోవాలి. అప్పుడు బెల్లం పాకం వేయాలి, లేకపోతే బెల్లం పాకం వేసామంటే పాలు ఇరిగిపోతాయి. అందుకోసమనే చల్లగా బెల్లం పాకం వేసామంటే పాలు ఇరగవండి. ఇప్పుడు లక్ష్మీదేవికి మూడో వారం కదండి, శ్రావణ శుక్రవారం. ఇది నైవేద్యం తల్లికి. ఈ వారం ఇది నైవేద్యం పెడుతున్నాను. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఇగటండి పాన్ పెట్టుకొని జీడిపప్పు వేపుకుందాం. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం నెయ్యిలో. వేగిపోతుందండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. కొబ్బరి ఇలాగ వేసుకుందాం అండి. బెల్లం తాలికలు పాలు ఇరక్కన్నా ఇలా చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నైవేద్యం పెట్టుకుందాం లక్ష్మీదేవికి. బాగా కలుపుకోవాలండి. ఈ నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా, వేడివేడిగా బెల్లం తాలికలు దేవుడికి నైవేద్యం పెట్టుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.